ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు ఉండవల్లి శివ, రామపురం తెలుగుదేశం టౌన్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ పత్రికా సమావేశం, అదే మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మన ప్రత్యర్థి అయిన మన పిల్లి బోసు గారు ఇవాళ కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఆ ఉద్దేశం మీద ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా మనం పీపీపీ విధానం గురించి ఆయన వీళ్ళ కోటి సంతకాల సేకరణ అన్నది చేస్తున్నారు. మొదట ఈ 17 మెడికల్ కాలేజీలు ఇప్పుడు దాకా ఈ 5 సంవత్సరాల కాలంలో అసలు ఎంతవరకు తీసుకొచ్చారు వాళ్ళు జగన్ గారు? మొదట అది వాళ్ళు గ్రహించాలి. వాళ్ళు అది గ్రహించకుండా జనం దగ్గరికి వెళ్ళి కోటి సంతకాల సేకరణ అని మన బోసు గారు కానీ, అదేవిధంగా పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ కోటి సంతకాల సేకరణ అని విద్యా వ్యవస్థల దగ్గరికి వెళ్ళి పిల్లలతో సంతకాల సేకరణ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఇప్పుడు విద్యావంతులైన మాస్టర్లు అవ్వచ్చు, అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఈరోజు విద్యా వ్యవస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నుంచుని పిల్లలకి ఏదో అక్కడ ఏదో అరకొర రెండు మాటలు చెప్పి వాళ్ళతో సంతకాలు తీసుకోవడం నా ఉద్దేశంలో తప్పు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే, పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తాం అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆ పీపీపీ విధానం అన్నది ఏంటంటే, ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు. పూర్వం గతంలో గుజరాత్ లాంటి రాష్ట్రాలు అవి కూడా దీని మీద చేసినాయి. ఆ చేసిన దాని మీద మన అనుభవజ్ఞమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే, మొదటగా ఇది గ్రహించుకోకుండా మన ఈ పిల్లి బోసు గారు కావచ్చు, అదేవిధంగా సూర్యప్రకాష్ గారు కావచ్చు, అదేవిధంగా వైఎస్ జగన్ పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ దీన్ని జనాల్లోకి తప్పుడు ఉద్దేశంలో తీసుకెళ్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది సరి చేసుకోవడం మంచిది. వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ప్రచారంగా రకరకాలే వాడుకోవచ్చు. కానీ ఏంటంటే వీళ్ళకి చెప్పడానికి ఏమీ లేక, ఏ విధానాలు లేక ఏదో ఒకటి పట్టుకుని ఈ టైప్లో తీసుకెళ్తున్నారు. ఇవన్నీ గ్రహించుకోవాలి. ఆహా, మొన్నటిదాకా వీళ్ళు ఉద్యోగస్తులకు జీతాలే వేయలేకపోయారు. వీళ్ళు ఎవరికి కూడా నెలాఖరు వద్దులకు ఉద్యోగస్తులకు జీతాలు వేయలేకపోయారు, పెన్షన్లు ఇవ్వలేకపోయారు. ఇవన్నీ ఇవ్వాలంటే ఇంకో నెల పట్టేది వీళ్ళకి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన వచ్చాక, తెలుగుదేశం పార్టీ పాలన వచ్చాక ఏ విధంగా నడుస్తుంది అన్నది వాళ్ళ కళ్ళతోటే చూస్తున్నారు. దాని చేత ఏంటంటే వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు గ్రహించుకుని దాని మీద ఎదరికెళ్తాం మంచిదని. అందులో ఏంటంటే ఆయన సీనియర్ అనుభవజ్ఞులు, ఆయన లాంటి వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదేమో అని నా భావన. అది ఆయన ఆలోచించుకోవాలి అది విషయాన్ని. అంతవరకు చెప్పగలుగుతాం. దాని చేత ఏంటంటే ఈ ఏదైనా
శ్రీను.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి.
ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో వైసీపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మరి వారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మెడికల్ కాలేజీల గురించి వారు వారి విజ్ఞతను మర్చిపోయి, వారి స్థాయి మర్చిపోయి, వాళ్ళ పెద్దలు ఎలాగ కూడా వాళ్ళ మాట వింటలేదని, వాళ్ళని ప్రజల్లో పట్టించుకోవట్లేదని కాలేజీ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఇవాళ ఒక దుష్ప్రచారానికి వారు నాంది పలకడం జరిగింది. చాలా తప్పు కార్యక్రమం ఇది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పనులు చేస్తే ఇప్పుడున్న ఆదరణ కూడా కోల్పోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి జోడీ పాలన కింద, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం.
ఈరోజు దేశంలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. వీళ్ళ ప్రధాన ధ్యేయం ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం. మన రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గం వస్తే గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమం, అభివృద్ధి అనే ప్రజల కోసం ప్రభుత్వం ఏర్పడిందని చెప్పుకుంటూ మేము గర్వంగా కార్యకర్తలు అవనే, నాయకులు అవనే, కూటమి నాయకులు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మేము ప్రజలు కలుస్తూ ఉన్నాం. ఇటువంటి సమయంలో గత పాలనలో వైసీపీ చేసిన పాపాలలో చాలామంది నాయకులు రోజువారీ అరెస్టులు అవుతున్నారు. మనం ఈ మధ్యనే చూస్తున్నాం. ఒక హిందూ ధార్మికంగా ఉండే తిరుపతి యొక్క లడ్డూని ఏ విధంగా చేశారో చూసాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ చదువు ఏ దేశంలో అభివృద్ధి చెందాలంటే విద్యా, వైద్యం. ఈ పీపీపీ విధానం కోసం మన సోదరులు అందరూ చెప్పారు. దాంట్లో నిజంగా పీపీపీ విధానం తప్పు అయితే ఒక పబ్లిక్ యొక్క ప్రభుత్వం యొక్క ఆస్తిని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించేటప్పుడు తిరిగి మళ్ళీ దాన్ని తీసుకుంటారు. అది చట్టంలో ఉంది, రాజ్యాంగంలో కూడా ఉంది. తిరిగి మనం ఇన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ అని ఇస్తాం. ఆ కాంట్రాక్ట్ని తిరిగి మనం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. అంతే తప్ప అమ్మేస్తలేదు. ఇక్కడ కనీసం అమ్మేయడం లేదు అని అవగాహన లేకుండా కోటి సంతకాలు అని వైసీపీ చెప్పుకుని తిరుగుతుంది అంటే దానికి కారణం ఏంటంటే మేము గతంలో ఇంత మంచి పని చేసాం, ఇది చెప్పుకోవడానికి వాళ్ళకి అర్హత లేదు కాబట్టి. అదేవిధంగా ప్రస్తుత పాలనలో అభివృద్ధి సంక్షేమంగా ప్రజల వద్దకు రోజు పాలన వెళ్తున్న సమయంలో వాళ్ళ కనుమరుగైపోకుండా చూడడానికి ఏదో ఒక జెండా లేని ఎజెండా పట్టుకుని సాగుతున్న పార్టీ ఈ వైసీపీ పార్టీ. ఇటువంటి పార్టీ ఏం చేసుకున్నా పర్వాలేదు రాజకీయంగా. ఇందాక పెద్దలు చెప్పారు, గుడి బడి ఈ రెండు కూడా భవిష్యత్తును మార్చియే. అటువంటి బడి దగ్గర చిన్న చిన్న పిల్లల్ని మీరు రెండని రామచంద్రపురం నియోజకవర్గంలో చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఒక పక్క గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులు ప్రతి వారానికి నెలకి ఒక జాబు మేళా పెట్టి నిరుద్యోగుల్ని వారికి భవిష్యత్తు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటే, అదే విఎస్ఎం కాలేజీ దగ్గర రాజకీయం చేస్తున్న ఈ రామచంద్రపుర వైసీపీ నాయకుల పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలని ప్రజల్ని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. ఎందుకంటే పెద్దలు బోస్ గారు ఉన్నారు, వారిని మేము అనడానికి వయసుకి వారు ఉన్న హోదాకి గౌరవం వాళ్ళు కాబట్టి మేము మాట్లాడతలేదు. కానీ ఒక బడి దగ్గర రాజకీయం చేసి స్టేజ్కి ఆ పార్టీ దిగజారింది అనడానికి ఈవేళ సంఘటనే ఒక ఉదాహరణ. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో చూస్తున్నాం మనం, ప్రతిరోజు ప్రభుత్వం తరపున సంక్షేమ కార్యక్రమం చేస్తుంటే గౌరవ మంత్రివర్యులు ప్రతి క్షణం ఎవరైనా కష్టాలు ఉంటే తన సొంత డబ్బులు హెచ్చించి వాళ్ళని ఆదుకుంటున్నారు. కావున పాత్రికేయ మిత్రులకు కూడా ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ పీపీపీ విధానం అనేది ప్రభుత్వం ప్రైవేట్ యాజమాన్యాలకి లీజుకు మాత్రమే ఇస్తుంది, అంతే తప్ప వారికి అప్పగిస్తలేదు. దీన్ని మళ్ళీ నేను రివర్ట్ బ్యాక్ అంటాం, అంటే మనం వెనక్కి తీసుకుంటాం. చట్టపరంగా ఎలా ఉందో ఆ విధంగానే చేస్తాం తప్ప, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పీపీపీ విధానంలో 10 మెడికల్ కాలేజీలను అత్యంత